వివి రావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే రాజమౌళి గారు, చెప్పండి.
సార్ చెప్పండి, ఎలా చూడొచ్చు? 42 బీసీ రిజర్వేషన్కు 42% ఖచ్చితంగా చట్టబద్ధత కల్పిస్తాము అంటూ ఎలక్షన్లోకి ముందుకు వెళ్తామని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గత దఫాలుగా చెప్తున్న నేపథ్యం ఉంది. డిక్లరేషన్లో కూడా ఇచ్చిన మాట ఇచ్చిన పరిస్థితి. 42% డిక్లరేషన్ చెప్పినప్పటికీ ఇప్పుడు అయితే దాని చట్టబద్ధత కాలేదు. ఎందుకంటే అది ఆగిపోయిన మాట. ఇది ఖచ్చితంగా సాధ్యపడదు అనేది ఒక దిక్కు అయితే, ఖచ్చితంగా మేము సాధ్యం చేస్తాము అంటూ కూడా ఢిల్లీలో మొన్న జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిన సంఘటన చూసాం. ఇదే విధంగా కూడా ఇప్పుడు చూస్తే కనుక రాబోయే 30 రోజులలో మాత్రమే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఖచ్చితంగా జరిపించాలని ఒక డెడ్ లైన్ కూడా విధించింది హైకోర్టు. ఈ నేపథ్యంలోనే మరో మాట కూడా ముందుకొస్తుంది, పార్టీ పరంగా 42% వివరిస్తామని. ఇలా చూడొచ్చు అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితులు ఏంటి, వివిధ పార్టీల సంఘాలు ఎలా చూడొచ్చండి?
ఇప్పుడు రాజుల్ గారు, ఇప్పుడు మొత్తం ఈ వ్యవహారము ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే ఇచ్చినటువంటి తమ హామీని నిలబెట్టుకుంటామని చెప్పినటువంటి ఈ సందర్భంలో వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీ ఈరోజు నెరవేర్చుకునే విషయంలో వాళ్లకు ఈ విషయము ముందే, అంటే ఇది కేంద్రానికి ముడిపడినటువంటి అంశం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే కేంద్రం నుండి ఎంత సహకారం దొరుకుతుంది, అది సాధ్యమవుతుందా కాదా అనేటువంటి అంశాన్ని వాళ్ళు కేంద్రం మీద దాని యొక్క బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ కేంద్రము అడ్డుపడుతుంది అని చెప్పే ఒక భావనను ఈరోజు వచ్చే విధంగా ఈరోజు వాళ్ళ యొక్క మొత్తం పోరాటాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ ఇంకా సాధ్యం కాదనేటువంటి ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఇప్పుడు 42% రిజర్వేషన్ వాళ్ళు చట్టబద్ధంగా ఇవ్వకున్నా మా మేము వరకు 42% మా అంటే మేము డైరెక్ట్ గా పార్టీ తరఫున ఇస్తాము అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తుగా మాకు అర్థమవుతుంది.
ఓకేనా?
ఆ నిర్ణయం ద్వారా పార్టీ ఎన్నికల్లో బలపడాలి, దాని యొక్క విజయం సాధించాలి అనేటువంటి ఒక ఆలోచనతోని ఇప్పుడు జరుగుతున్న చర్చలు జరుగుతున్నాయని మనకు అర్థమవుతుంది. అయితే ఈ మొత్తం వ్యవహారాల్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇలాంటి పరిస్థితి గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా చేసింది. అంతకుముందు బీజేపీ పార్టీ కూడా అలాంటి అందులోనే మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. కాకపోతే ఇది ప్రాక్టికల్ గా మరి పార్టీలన్నీ మీరు వాగ్దానం ఇచ్చిన తర్వాత అడ్డుపడుతున్నది ఎవరు అంటే ఎవరు కాదు, అందరము సిద్ధంగా. అంటే ఇప్పుడు సామెత ఉంది ఇక్కడ, ఇక్కడ మొత్తము కాలనీలో అంటే ఆ దార ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా వెజిటేరియన్సే, కానీ అక్కడ రొయ్యల బుట్ట పెడితే మాయమైపోయిందంట దానిలో రొయ్యలన్నీ. అటు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మరి అసెంబ్లీలో మాట్లాడితే రాజకీయం మాట్లాడతారు, పార్లమెంట్ లో మరి అందరూ అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీలు కూడా మరి ఈరోజు కృష్ణయ్య లాంటి పెద్ద మనిషి కూడా ఈరోజు అందరినీ సమీకరించి మరి పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఒక ప్రెషర్ గ్రూప్ గా క్రియేట్ అయ్యి సాధించే పరిస్థితి కూడా ఇమ్మీడియట్ ఈ ఎలక్షన్స్ లోపల అయిద్దని నేను అనుకోవడం లేదు. కానీ ఇది ఒక దురదృష్టకరం ఏంటంటే బీసీలను ఎప్పటికప్పుడు వాడుకోవడము, ఇప్పుడు కూడా మరొకసారి వాడబడుతున్నారు అనేటువంటి ఒక భావన బీసీలో వచ్చేసింది.
బ్రేక్ ఉందా? బ్రేక్ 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 ఉందా? బ్రేక్.
అయితే ఈ 42% ఇప్పుడు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఇవ్వడం ద్వారా, అంటే నిజంగా వీళ్ళు పాటించే విధానం వల్ల ప్రజల్లో ఆ భావన, అంటే ఏదైతే ఓట్లు వేసేటువంటి వ్యవస్థ ఉన్నటువంటి మన క్షేత్రస్థాయిలో వీళ్ళకి లాభం జరుగుతుందా అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే మీరు పాటిస్తే పక్క పార్టీ బీఆర్ఎస్ కానీ లేదా బీజేపీ కానీ పాటిస్తున్నటువంటి గ్యారంటీ లేదు. వాళ్ళు సీట్లు అక్కడ ఎవరు ఓట్లను అంటే బలంగా ఓట్లను సాధించగలరు, గెలుపు గుర్రాలను పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఆ పరిస్థితి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఎదుర్కొంటది? ఈ 30th September లోపల నిజంగా మరి ఎదుర్కొనే పరిస్థితిలో ఉందా? ఉంటే 30th September లోపల ఆ పరిస్థితి అనుకూలంగా లేకపోతే అసలు ఎన్నికలే పెడతారా అనేటువంటి ఒక వాదన కూడా ఇప్పుడు చర్చ జరుగుతా ఉంది.
Right
దీని అన్నిటికీ మరి మనం వేచి చూడాల్సిందే.
రైట్.